నమః. చూడండి, ఈ పేరుతో ఉన్న స్త్రీ వృషభ రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె వల్ల మీ జీవితం వంద శాతం నాశనం. దయచేసి ఇప్పుడే వెళ్ళి వెంటనే వదిలిపెట్టండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి గుణాలు చూసినట్లయితే ఈ రాశి వారిలో స్టెబిలిటీ అనేది అధికంగా కనిపిస్తుంది. అంటే చేసే పనుల్లో కానీ, తీసుకునే నిర్ణయాల్లో కానీ, ఆలోచనలో కానీ స్థిరత్వం అనేది అధికంగా ఉంటుంది. అలానే వీరిలో పట్టుదల, వెనకడుగు వెయ్యని తత్వం ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా అస్సలు మధ్యలో విడిచిపెట్టరు. ఎన్ని కష్టాలు అవాంతరాలు వచ్చినప్పటికీ వాటన్నిటిని పట్టించుకోకుండా ఈ రాశివారు ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఇతరులతో మాట్లాడుకునేటప్పుడు చాలా సున్నితంగా వ్యవహరిస్తారు. అస్సలు కోప్పడటం కానీ, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేకపోతే అవతల మీద అరవడం కానీ ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ, కళలు, లగ్జరీకి సంబంధించిన వస్తువులపై వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఖరీదైన జీవితాన్ని గడపాలని, ఖరీదైన వస్తువులు ధరించాలని, అలానే పౌష్టికమైన ఆహారం తీసుకోవాలని రాశివారు కోరుకుంటారు. జీవితం ఒక క్రమ పద్ధతిలో వెళ్ళిపోవాలనుకుంటారు. అనవసరమైన ఒత్తిళ్ళు, టెన్షన్లు అస్సలు పెట్టుకోరు. వృషభ రాశివారి బంధాలు, బంధుత్వాల విషయంలో మాత్రం చాలా విశ్వసనీయంగా ఉంటారు. ఒక్కసారి ఎవరితోనైనా బంధుత్వాన్ని కానీ స్నేహాన్ని కానీ వీరు ఏర్పరచుకున్నట్లయితే చివరి వరకు కొనసాగించడానికే ప్రయత్నిస్తారు. అయితే ఈ రాశివారు ఇచ్చిన మాట మీద నిలబడతారని చెప్పుకోవచ్చు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా తాను ఇచ్చిన మాటను మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాల్లో చాలా చక్కగా ఉండబోతుంది. వ్యాపార పరంగా విశేషమైన మార్పులు అయితే ఉంటాయి. ముఖ్యంగా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార రీత్యా మీరు ఎంతో కాలంగా రుణ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆర్థిక సంస్థలు ఏ ఒక కారణాలతో ఆ రుణాలు తిరస్కరిస్తూ వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా మీరు చేసే రుణ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే వ్యాపార విషయాల్లో కూడా దినదిన అభివృద్ధి చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది.
రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే రాజకీయ పరంగా మీరు గతంలో ఏవైతే కొన్ని గొప్ప పనులు చేద్దామని ప్రణాళికలు వేసుకొని అవి ఏవో ఒక కారణాల వల్ల ఆగిపోయి ఉంటాయో ఈ సమయంలో అటువంటి వాటన్నిటినీ కూడా పూర్తి చేస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళాకారులకు అవకాశాలు అయితే వెతుక్కుంటూ వస్తాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఒక స్త్రీ అయితే ఉంది. ఈ స్త్రీ కారణంగానే మీరు కొన్ని ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అంటే మీ మీ దగ్గర నుండి డబ్బు కానీ లేదా మీ యొక్క పేరు ఏదైతే ఉంది ఇన్ఫ్లుయెన్స్, దాన్ని ఉపయోగించుకోవాలని చూస్తుంది. వెంటనే స్త్రీని వదిలిపెట్టండి. ఈ స్త్రీతో కనుక మీరు ఇంకా సావాసం కొనసాగించినట్లయితే మీరే నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలానే విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే ఈ సమయం నుండి ప్రారంభమవుతాయి. మే మాసం నుండి కూడా విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఒత్తిడి అనేది తగ్గుతుంది. అలానే విద్యను ఎవరైతే ప్రస్తుతం పూర్తి చేసుకున్న వారు ఉన్నారో తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై కూడా క్లారిటీ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలానే ఇతర దేశాలకు వెళ్ళడానికి కావలసిన ధనం అంతా కూడా మీకు స్కాలర్షిప్ల రూపంలో లభిస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. విద్య విషయంలో మాత్రం మీరు కోరుకున్న విధంగా ఫలితాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు కూడా ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అంటే మెరుగుపడే దశ అనేది ఉంటుంది. ఏదైతే దీర్ఘకాలిక వ్యాధులకు ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారో ఆ వ్యాధుల నుండి కూడా ఉపశమనం అయితే పొందుతారు. కాబట్టి మీరు అస్సలు ఆరోగ్య విషయంలో అయితే అశ్రద్ధ చేయవద్దు. సమయానికి నిద్రపోవడం, సరైన ఆహారం తీసుకోవడం, అలానే ధ్యానం, వ్యాయామం మొదలైన వాటిని అలవాటు చేసుకోవడం మంచిది. ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ఒక స్త్రీ అయితే మీ నాశనాన్ని కోరుతుంది. ఈమె ఏదో ఒక విధంగా ఉద్యోగంలో మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తుంది. ఈ స్త్రీని కనుక మీరు వదిలేసినట్లయితే మీ జీవితంలో చాలా ఇబ్బందులు పడతారు. అంటే ఈమెను అస్సలు వదిలిపెట్టకండి. ఖచ్చితంగా ఈవిడికి తగిన గుణపాఠాన్ని చెప్పవలసి ఉంటుంది. అయితే ఇటువంటి స్త్రీల పేర్లు ఎక్కువగా ఎల్, ఎం మరియు ఆర్ అనే అక్షరాలతో మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అక్షరాలతో ఉన్నటువంటి స్త్రీల ద్వారానే మీకు ఎక్కువగా కీడు తలపెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అక్షరాలతో ఉన్నవారితో ఎవరితోనైనా మీకు శత్రుత్వం కానీ వివాదాలు ఉన్నట్లయితే వారు మరలా మీతో స్నేహంగా ఉన్న లేదా మీ దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తున్నా వెంటనే ఏం ఆలోచించకుండా వారిని దూరం పెట్టండి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో చాలా సానుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ సమయంలో ఒక చోట ఉండడానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఎక్కువగా సమయాన్ని అందరూ కూడా కలిపి గడుపుతూ ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి అయితే ఈ సమయంలో ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామి విషయంలో మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. జీవిత భాగస్వామి నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అయితే అందుకుంటారు.
సంతాన విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. సంతానం లేక ఎవరైతే దంపతులు బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా తొందరలోనే సంతాన విషయంలో అనుకూల మార్పులు పొందుతారు. ముఖ్యంగా సంతానానికి తీసుకునే ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారిని కెరియర్లో సెటిల్ చేయడానికి కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. మీ రాశికి సంబంధించిన వారికి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వివాహ విషయాల్లో మాత్రం మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందుతారు. ప్రేమ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఒక స్త్రీ కారణంగా ప్రేమికుల మధ్య విడిపోయేంత వరకు కూడా మనస్పర్ధలు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీని కనుక మీ యొక్క విషయాల్లోకి తలదూర్చినట్లయితే మీరే ఇబ్బందులు పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో వృషభ రాశి వారు స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో మాత్రం కొంచెం ఆనందం పొందుతారు. వంశపారంపర్య ఆస్తులకు సంబంధించి కానీ లేదా ఏవైనా వ్యాపారానికి సంబంధించిన ఆస్తులకి కోర్టులో వివాదాలు నడుస్తూ ఉన్నట్లయితే తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి, వృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వృషభ రాశి వారు ఖచ్చితంగా కూడా శుక్రవారం రోజు అమ్మవారి దర్శనాన్ని చేసుకోవడం మంచిది. అలానే ఓం శుక్రాయ నమః అను మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక మీరు పారాయణం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వీరికి శుక్రవారం, గురువారం బాగా కలిసొచ్చే రోజులు. ఈ రోజుల్లో ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.